అందరికీ నమస్తే. I'm Chandrasekhar. కొన్ని ఏళ్ల క్రితం నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు చాలామంది నన్ను చూడ్డానికి, పలకరించడానికి, ఆరోగ్యం ఎలా ఉంది అని వాకప్ చేయడానికి దాదాపు ఒక ఇరవై ముప్పై సార్లు ఒక రోజులో సెల్లు మా ఆవిడ దగ్గర ఉంటే మాటి మాటికి ఫోన్ చేసి, అమ్మ అన్నకి ఎట్లుంది, అన్నకి ఎట్లుంది అని అడుగుతారు, అడిగారు. అదే ప్రజలు ప్రతిరోజు నేను తిరుగుతూ ఉంటే ప్రతిరోజు కనిపిస్తున్నా కూడా ఒక్కొక్కసారి పలకరించరు, ఒక్కొక్కసారి కనీసం అంటే చెయ్యి కూడా అలా కదపరు. అంటే ప్రతిరోజు కనిపిస్తున్న ఇబ్బందుల్లోకి ఉన్నాడా, ఒక నాయకత్వం ఏ విధంగా ఉంది, ఎట్లా ఉంది అన్న ఆలోచన ఎవరికి ఉండదు. అన్న ఎందుకో పది రోజుల నుండి కనపడలేదు, నేను పది రోజులు ఉన్న హాస్పిటల్లో పది రోజుల నుంచి కనపడలేదు, అప్పుడు గుర్తుకొచ్చింది అన్న అన్నకేమైంది అన్నకేమైంది అనేసి. అట్లా ఎవరైనా కానీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు చాలా వరకు ఎక్కడో ఇబ్బందికి సమస్యగా ఉన్నప్పుడు పలకరించడమే కాకుండా మినిమం అప్పుడప్పుడు అన్న ఎలా ఉన్నారు, తమ్ముడు ఎలా ఉన్నారు, నేను వ్యక్తులను వేరే వ్యక్తులను పలకరించడము, లేదంటే మీరు నన్ను పలకరించడము, సొసైటీ ఏదో ఒక చిన్న సిస్టాన్ని తప్పుగా చేసుకొని ఇక మాట్లాడుకోవడమే బంద్ చేసుకుంటుంది పూర్తిగా. ఇంకా ఎందుకో అతనితో మనకేం పనిలే, ఇతనితో మనకేం పనిలే అని అనుకుంటున్నారు. అది చాలా వరకు కరెక్ట్ కాదు. అది ఏ ఫీల్డ్లోనైనా కానీ, సమాజంలో కానీ, రాజకీయంలో కానీ, సినిమా పరిశ్రమలో కానీ, వ్యవస్థలో కానీ, లేదంటే ఎక్కడైనా వర్క్ చేసేటప్పుడు కానీ, ఎంప్లాయీస్ ఒక నూరు నూట యాభై మంది ఉంటారు. ఒక వ్యక్తికి ఇబ్బందులు గురవుతున్నాడు అంటే అప్పుడప్పుడు పలకరించి, అప్పుడప్పుడు మాట్లాడి ఏమి ఇబ్బంది అని తెలుసుకోవడంలో కూడా ఎంతో నై నైతిక విలువలతో కూడిన బాధ్యత కూడా ఉంది. అలా కాకుండా ఎప్పుడో అతను మంచాన పడినప్పుడో, లేదో అతను ఎప్పుడో వెళ్ళిపోయినప్పుడో, లేదంటే ఇక ఉండడు ఆయన చనిపోయాడు అన్నప్పుడు మనం ఎంత పలకరించినా కూడా ఎన్ని విధాలుగా మనము దుఃఖించి బాధించి కన్నీటి బొట్టు రాల్చినా కూడా అతను తిరిగి రాలేడు.
అదే ఇబ్బ- ఇబ్బందులు ఉన్నప్పుడు మనం కొంతవరకు ఆర్థిక సహాయాలు, లేదంటే వ్యక్తిగత సహాయము, మాట సాయము, లేదంటే మినిమం ఒక పది నిమిషాలు అతనితో మాట్లాడడము, ఇలా చేస్తే ఎవరైనా కొంతవరకైనా వాళ్ళ ఆలోచన, వాళ్ళ డిప్రెన్షన్ కొంతవరకు కొంతవరకు మంచి ఇంకా కొంత ఆయన మేలుకోదానికి, కొంతవరకు ఇంకా కోలుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయని కూడా Mahajana Rashtra Samithi తెలియజేస్తున్నాం. కాబట్టి ఎక్కడ కూడా ఏం పనిలే, నాకేం అవసరం లే అనుకోకండి. అప్పుడప్పుడు మీకు తెలిసిన వ్యక్తులను ఇంకొకరినో ఇంకొకరినో డైలీ మనం మాట్లాడుకుంటూనే ఉంటాం. ఏం బ్రదర్, ఏంటి విషయం, ఏం తమ్ముడు, ఏమన్నా, ఏం మామ, ఇలా పలకరించుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం అని కూడా అందరికీ తెలియజేస్తాను.